హాయ్ అమ్మా, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు మనం రొయ్యలు పలావ్ చేసుకుందాం. నేను కొంచెం ఆవిరిలేసి పెట్టాను. ఊరి నుంచి ఎక్కువ రొయ్యలు వచ్చినాయి. ఆ వేడి నీళ్ళల్లో కొంచెం ఉప్పు పసుపు వేసి పొంగొచ్చిన తర్వాత ఈ వీటిని వేసి 5 మినిట్స్ తర్వాత జల్లిబుట్టలు వేసేసి చిన్న చిన్న కవర్స్లో పెట్టి స్టోర్ చేసుకుంటాను అనమాట. ఈ రొయ్యలతో పలావ్ చేసి పలావ్కి మసాలా కోసం అమ్మ కొన్ని ఎండుమిరపకాయలు, సరిపడినంత కారం, మీ టేస్ట్ సరిపడా కారం వేసుకోండి. దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గలు 2, కొన్ని మిరియాలు. రొయ్యల్లో ఎప్పుడైనా మిరియాల పౌడర్ బాగుంటుంది. లవంగాయలు, ఒక బిరంజాకు, యాలకులు, అనాస పువ్వు, చిన్న ముక్క జాపత్రి వేసి, చిన్నది జాపత్రి పువ్వును, ధనియాలు, జీలకర్ర వేసి కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకుందాం. వేగినాయి కదా, ఒక బౌల్లోకి తీసేద్దాం. సరిపడినంత నూనె వేసుకోండి. 2 చిన్న ఉల్లిపాయలు చీలికలు కోసానమ్మా, ఒక పెద్ద ఉల్లిపాయ అంటే ఒకటి వేసుకోండి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుదాం. అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్ వేసుకోండి. వేగనిద్దాం. పసుపు, కారం, ఉప్పు రొయ్యల్లో ఉంది, ఒక హాఫ్ స్పూన్ కన్నా కొంచెం ఎక్కువ ఉప్పు వేసా. కరివేపాకు చేతికి నిండుగానే వేసుకోండి, కరివేపాకు టేస్ట్ బాగుంటుంది రొయ్యల కూరలో. ఒక 2 టమాటాలు ప్యూరీ వేసుకోండి. హై మీదే ఉంచండి, దగ్గర ఉండండి, తిప్పుకోండి ఒకసారి. నూనె బయటకు వస్తుంది. ఈ టైంలో పచ్చిమిరపకాయలు వేసుకోండి. ముందులో వేస్తే తోకలాగా అయిపోతుంది, టేస్ట్ ఉండవు. ఒక్కొక్కరు పచ్చిమిరపకాయలు ఎంజాయ్ చేస్తారు, ఏంటి తింటారన్నమాట కూరలో మధ్యలో. అలా ఉండటానికి ఇట్లా మధ్యలో వేసుకుంటే బాగుంటుంది. నూనె ఇలా వచ్చింది కదా, ఆవిరిలేసి పెట్టుకున్న రొయ్యల్ని వేసేద్దాం. ఒకసారి తిప్పేద్దాం, 5 మినిట్స్ వదిలేద్దాం. వేయించి పెట్టుకున్నాం కదా మసాలాని కొంచెం వేద్దాం. ఇంకొక సగం లాస్ట్లో వేసుకుందాం. కొంచెం వేగేటప్పుడు అలా పడుతుంది, టేస్ట్ బాగుంటుంది. అందుకని సరిపడినంత ఉప్పు వేస్తాం. వేగనిద్దాం. కొంచెం వేగింది కదా చాలు. ఇంకా కొంచెం ఈ స్పూన్ చాలు. ఈ పౌడర్ వేసుకున్నాము. కొంత పుదీనా వేసుకోండి. ఒక్కసారి ఇట్లా తిప్పేసుకొని పక్కన పెట్టేస్తున్నాం. కూర అయిపోయింది. పలావ్లోకి గిన్నె పెట్టేసుకున్నాం. రొయ్యల పలావ్కి సరిపడినంత నూనె వేద్దాము. కమ్మదనం కోసం కొంచెం నెయ్యి, బెరంజాకులు, దాల్చిన చెక్క, జాపత్రి, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, యాలకులు, లవంగాలు వేసేసేయండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేద్దాము. కరివేపాకు వేయండి. పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాం. తరిగి పెట్టుకున్న పుదీనాని వేసేయండి. వేగింది. ఒక కొబ్బరికాయని పాలు తీసా, ముక్కలుగా చేసుకొని మిక్సీలో వేసి పాలు తీసా. ఈ కప్పుతో 2 కప్పులు బియ్యం వేసానమ్మా. 3.5 కప్పులు మనం నీళ్లు పోసుకోవాలి. ఏమో 2 కప్పులు అయ్యేటట్టుగా ఉంది, మిగతాది వాటర్ పోస్తాం. 2, 3, 4 కప్పు ఇంత వెల్తిగా పోస్తాను. పెద్దాము సరిపడినంత. కూరలో కూడా ఉంది, కొంచెం మిగిలింది కదా, ఈ మసాలా వేసేసేయండి. ఎసరు కాగే లోపల మనం బియ్యాన్ని ఇలా మూత పెట్టేసుకోండి అమ్మ. కొంచెం పొంగు వచ్చిన తర్వాత బియ్యం వేసేద్దాం. వచ్చినాయి కదా, బియ్యాన్ని వేసేయండి.
ఒకసారి ఇలా తిప్పి మూత పెడదాం. ఈ టైంలో ఉప్పు కారాలు చూసుకోండి. నేను ఇప్పుడు చూస్తున్నాను. ఇలా ఉడుకుతుంది కదా, ఇప్పుడు సిమ్ చేద్దాం. సిమ్ చేసి కొంచెం ఉడికిన తర్వాత లేయర్స్ వేసేద్దాం కూరను అన్నం. ఇలా ఉడుకుతుంది కదా, కొంచెం అన్నం తీద్దాం. లేయర్స్ వేస్తానికి అన్నం తీస్తానే. ఈ మసాలా ఈ అన్నము కలిసి టేస్ట్ బాగుంటుందో తెలుసా, నీసు వాసన వస్తాయి అన్నమాట. అందుకని ఇలా గట్టి కూరలాగా వండుకొని లేయర్స్ వేసుకో. ఒక్కసారి ఈ స్టైల్లో చేసి చూడండి అమ్మా. ఇప్పుడు కొంచెం అన్నం వేస్తున్నా. ఇలా సర్దేసుకొని మిగతా కూరని వేసేసేయండి, సర్దేసేయండి. ఈ పాత్ర అమ్మ అడుగు కూడా అంటుకోదు. ఇట్లా వేసేసిన తర్వాత సిమ్ మీద పెట్టి మూత పెట్టేసాము అని అంటే మగ్గిపోతుంది మొత్తం. మిగతా రైస్ అంతా వేసేస్తున్నా, సర్దేసేయండి. కమ్మదనం కోసం ఒక స్పూను నెయ్యి వేయండి. ఇక్కడ హోల్ ఉంది కదమ్మా, దాన్ని కూడా క్లోజ్ చేయాలి. పైనుంచి టవల్ కప్పాను నేను, సిమ్ మీదే ఉంది. 10 నుంచి 15 మినిట్స్ మధ్యలో ఒకసారి చూసుకోండి ఎలా అయిందో చూద్దామా. ప్లేట్లో తీసి పెడతాను చూడండి, లేయర్స్ ఎట్టా ఉన్నాయి అన్నది. అలా తీస్తే ఇలా ఎలా ఉందమ్మా జ్యోతి ఆంటీ చేసిన రొయ్యల పలావ్ నచ్చిందా మరి? నేను ఎలా చేశాను, మీరైతే ఎలా చేస్తారు అనేది ఒకసారి కామెంట్ చేసి చెప్పండి. Thank you so much.